బద్దకం మంచిదే కానీ అతి బద్ధకమే యమ డేంజర్ అని చెప్పేవారు. అయితే అదే ఇప్పుడు సైన్స్ కూడా చెప్తుంది, బద్దకం మంచిదేనంటుంది. వినడానికి విచిత్రంగా ఉన్న బద్ధకంపై జరిగిన అధ్యయనం మాత్రం పర్వాలేదు. కొన్ని పనులు వాయిదా వేసుకుంటే నష్టమేమీ లేదని అంటుంది. దానివల్ల శారీరకంగా మానసికంగా మేలు జరుగుతుందని చెప్తుంది. నిజానికి బద్ధకం అన్నది ఎక్కడా ఎవరు మెచ్చని విషయం. ఎందుకంటే ఎప్పటికప్పుడు lazy గా ఉండే వాళ్లను ఇంట్లోనైనా ఆఫీసుల్లోనైనా అయిష్టంగా చూస్తుంటారు. ఎదుటివారు ఏదైనా పని చెబితే దాన్ని ఎప్పటికప్పుడు దాటివేస్తూ రోజులు గడిపేవారిని చూసి ఎవరూ ఇష్టపడరు. పోనీలే అతడికి బద్ధకం వదిలేయండి అంటుంటారు. ఇతను సోమరిపోతలా తయారయ్యాడు అంటూ తిడుతూ ఉంటారు. కానీ ఈ బద్ధకాన్ని కూడా సెలబ్రేట్ చేసుకునేందుకు ఓ రోజు ఉంటుంది. ఈ రోజు గురించి కొందరికి తెలుసు. మీకు తెలుసా, ప్రపంచవ్యాప్తంగా ఆగస్టు పదవ తేదీని నేషనల్ lazy డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. దీనికి తోడు ఇప్పుడు తాజాగా బద్ధకం మంచిదేనంటూ ఓ సైన్స్ నివేదిక కూడా బయటకు వచ్చింది. దీంతో బద్ధకిష్టులు రెచ్చిపోయే ప్రమాదం ఉంటుందంటున్నారు నిపుణులు. గతంలో బిల్ గేట్స్ లాంటి వాళ్లే తాను బద్ధకిష్టులనే పనిలో పెట్టుకుంటామని చెప్పిన మాటలు ఇప్పుడు నిజమవుతున్నాయి. అప్పట్లో కొందరు శాస్త్రవేత్తలు కూడా బద్ధకం మంచిదే అని అంటే వారిని తినేసేలా చూశారు. కానీ ఇప్పుడు ఏకంగా శాస్త్రీయ విజ్ఞానమే బద్ధకం అంటే పర్వాలేదు, అయితే అతి బద్ధకం మాత్రం యమ డేంజరస్ అంటుంది. ఎప్పుడూ రోజంతా బాగా రెస్ట్ తీసుకుని తమకిష్టమైన పనులను మాత్రమే చేసుకోవాలని అనుకునేవారు ఆనందానికి అంతే లేకుండా పోతుంది. అయితే బద్ధకం విషయంలో సైన్స్ ఇంతగా యూటర్న్ ఎందుకు తీసుకుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా ఈ ఇరవై ఒకటవ శతాబ్దపు జీవితంలో ఉరుకులు పరుగులు సహజంగా ఉంటాయి. ఉదయం నుంచి మొదలు అర్ధరాత్రి దాకా ఏదో ఒక పని చేస్తూ మనుషులు యంత్రాల్లా మారిపోతున్న రోజులివి. రోజంతా మిషన్లా పనిచేస్తూ శరీరంలో శక్తి అంతా ఆవిరైపోయేదాకా పనిచేస్తూనే ఖర్చులు తీరేలా కనిపించడం లేదు. పనుల వల్ల కలిగే ఆందోళనతో సరైన నిద్ర కూడా గతిలేని రోజులు నడుస్తున్నాయి. దీంతో టైం కాని టైంలో తింటూ నిద్రపోతూ అనారోగ్యాలు బారిన పడుతున్నారు ఉద్యోగులు. అంత కష్టపడి సంపాదించిందంతా ఆసుపత్రుల బిల్లుల కోసం కట్టాల్సిన పరిస్థితులు తప్పడం లేదు. ఈ క్రమంలో పని మధ్యలో కాసేపు విశ్రాంతి తీసుకుంటే మళ్ళీ రీఫ్రెష్ అయిపోతామని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. కొద్ది మంది మాత్రం ఎప్పుడూ మంచం మీదనో సోఫాలోనో పడుకుంటూ రోజంతా lazy గా గడిపేస్తారు. అయితే ఇలాంటి వారిని మినహాయిస్తే బద్ధకం ప్రతి మనిషికి ఎంతో కొంత మంచిదేనంటున్నారు వైద్య నిపుణులు. lazy గా గడపడం కూడా ఒక రకంగా మానసికంగా శారీరకంగా జరిగే చికిత్స లాంటిదేనని అంటున్నారు. మనం చూపించే laziness వల్ల శరీరాన్ని మనసును పూర్తి స్థాయిలో పునరుత్తేజితం చేయడానికి దోహదపడుతుందని శాస్త్రజ్ఞులు గుర్తించారు. అయితే బద్ధకాన్ని అలవాటుగా మాత్రం మార్చుకోకూడదని హెచ్చరిస్తున్నారు. బద్ధకం అనేది కేవలం శరీరాన్ని రిఫ్రెష్ చేయడానికి, రీసెట్ చేయడానికి తప్ప పూర్తిగా పని చేయకుండా తప్పించుకోవడానికి కాదని చెబుతున్నారు.
మనిషి ఒత్తిడిని దూరం చేయడం కోసం ఈ రోజు కావాల్సినంత సమయం నిద్రపోవాలని, దీని ద్వారా మైండ్ రిఫ్రెష్ అయ్యి కొన్ని రోజుల వరకు పనితీరు మెరుగ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్మార్ట్ ఫోన్ నోటిఫికేషన్లు, మెసేజ్లు చూస్తూ ఇబ్బంది పడకుండా ఇంటర్నెట్ను ఆఫ్ చేసి ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవాలి. మనిషి డబ్బు విషయంలోనే అసలు సమస్యలు వస్తుంటాయి. నిద్రపోయే ముందు దాని గురించి ఆలోచించకుండా ఇష్టమైన పనులపై సమయాన్ని కేటాయించాలని సూచిస్తున్నారు. ఈ విధంగా ఇష్టమైన పనులు చేయడం ద్వారా ఎక్కువ సంతోషం పొందవచ్చు. అంతేకాదు, ఇష్టమైన ఆహారాన్ని తినడంతో ప్రశాంతంగా నిద్రపోతే మెమరీ పవర్ కూడా పెరుగుతుందని తేలింది. సైన్స్ ప్రకారం బద్ధకంగా ఉండటం మంచిదేనని ఇకపై అనుకోవచ్చు. వేగవంతమైన జీవితం నుంచి ఓ అడుగు వెనక్కి వేయడం ద్వారా శారీరకంగా, మానసికంగా మరింత వేగం పెంచుకునేందుకు అవకాశం దక్కుతుంది. కానీ అదే తన ప్రవృత్తిగా మార్చుకుంటే మాత్రం అట్టడుగు పడిపోవడం ఖాయం అంటున్నారు నిపుణులు. సింపుల్ గా కూర్చుని ఏమీ చేయకుండా కేవలం పరిసరాలను గమనిస్తూ ఉంటే లెక్కలేనంత అబ్జర్వేషన్ జరుగుతుందని సైన్స్ చెబుతుంది. మామూలుగా పనిచేసే వారి కన్నా ఎన్నో రెట్లుగా క్రియేటివ్ ఆలోచనలు వస్తాయని తేలింది. సమస్యల పరిష్కారానికి మూడు వందల అరవై డిగ్రీలలో ఆలోచించేందుకు వీలు చిక్కుతుంది. పైగా lazy గా ఉండటం అన్నది మనసుకు ఎంతో తృప్తి కలిగిస్తుందట. ఆ తృప్తి వల్లే శరీరంలో చాలా ఆరోగ్యకరమైన మార్పులు జరుగుతాయట. మనం ఒక పనిపై ఏకాగ్రతను, లక్ష్యంపై దృష్టిని పక్కదారి పట్టిస్తే మనసుకు పట్టపగ్గాలు లేకుండా ఆలోచించే వీలు చిక్కుతుందని కొత్త ఫైండింగ్లు చెబుతున్నాయి. దీనివల్ల మనిషిలో క్రియేటివ్ ఇన్సైట్ అద్భుతంగా పెరగడం, సమస్యను కొత్త దిశగా పరిష్కరించుకోవడం జరుగుతుందని అధ్యయనకర్తలు గుర్తించారు. బద్ధకంగా ఉండటం అంటే దాన్ని ఓ అడుగు వెనక్కి వేయడం లాంటిదే. ఈ బిజీ లైఫ్ లో కాస్త బ్రేక్ లాంటిది దొరికితే అది శరీరంపై ఖచ్చితంగా మెడిటేషన్ లాంటివి చేసే వచ్చే ప్రయోజనాలు కలుగుతాయి. దీంతో శారీరకంగా అవసరమయ్యే హెల్త్ కేర్ సేవలను నలభై మూడు శాతం తగ్గించుకునేందుకు వీలు చిక్కుతుందని మసాచుసెట్స్ లోని హార్వర్డ్ అనుబంధ జనరల్ హాస్పిటల్ ప్రొఫెసర్లు సూత్రీకరించారు. మనిషిలో స్ట్రెస్ తగ్గిపోవడం ద్వారా చాలా వరకు ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. అదే ఇక్కడ జరుగుతుంది. హాయిగొలిపే బద్ధకం ఫీలింగ్ కారణంగా మానసిక సంఘర్షణ తగ్గిపోవడం వలన మనిషికి తలనొప్పి, వెన్నునొప్పి, insomnia, reflux, irritable bowel, chest discomfort లాంటి సమస్యలు దూరం అవుతాయని వారు చెబుతున్నారు. బద్ధకం అని వీటిని అనకపోయినా చేస్తున్న పనిలో మనం తీసుకునే చిన్న చిన్న బ్రేక్స్ కూడా ప్రొడక్టివిటీని పెంచడానికి ఉపయోగపడతాయట. ఈ విషయాలు కాస్త పక్కన పెడితే అసలు బద్ధకం అన్నది ఎందుకు వస్తుంది? ఇది కేవలం మనుషుల్లోనే ఉంటుందా లేక జంతువుల్లో కూడా కనిపిస్తుందా అన్నది చూస్తే రోజూ చేసే పనుల కారణంగా చాలా మంది విసుగు చెందుతుంటారు. రోజు అదే పని చేయడం, అదే ఒత్తిడి, అదే ఆహారం ఉండటంతో విసుగు చెందుతారు. అది కాస్త బద్ధకం, సోమరితనానికి దారితీస్తుంది. అయితే బద్ధకం అనేది వ్యక్తి జీవితాన్ని స్తంభింపజేస్తుంది. జీవితంలో ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. అనేక సమస్యలకు కారణమవుతుంది. దీనికోసం జనం సాధారణంగా తమ దినచర్యను మార్చుకోవడం ద్వారా అధిగమించేందుకు ప్రయత్నిస్తుంటారు. రోజంతా చేసే పనిపై నిమగ్నమై ఉండటానికి ప్రయత్నిస్తారు. అయితే ఈ మార్పు చిన్నదే అయినప్పటికీ అది జీవితంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. కళ్ళ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నప్పుడు ఏది ఎంచుకోవాలో అర్థం కాక చేయాల్సిన పనిని వాయిదా వేయడం జరుగుతుంది. అంతెందుకు, చాలా రకాలైన జంతువుల్లోనూ సోమరిపోతుతనం స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. సింహం తన కడుపు నిండా ఆహారం సంపాదించుకున్న తర్వాత కేవలం నిద్రను మాత్రమే కోరుకుంటుంది. గంటల కొద్దీ నిద్రపోతుంది. మరికొన్ని జంతువులు కూడా శారీరక అస్వస్థతకు గురైనప్పుడు చేసే పని రొటీన్ గా మారినప్పుడు ఇలాంటి స్థితికి లోనవుతుంటాయి. సాధారణంగా ఇలా lazy గా పడిపోయి కనిపించే జంతువులు జంతు ప్రదర్శనశాలలో కనిపిస్తాయి. ఎందుకంటే ఆహారం కోసం బయటకు పోవాల్సిన అవసరం, కష్టపడాల్సిన అవసరం ఉండదు. టైంకు ఆహారం దానంతటా అదే వచ్చేస్తుంది. అందుకే ఎక్కువగా నిద్రలోనే గడిపేస్తుంటాయి. మనుషులకు కూడా ఇదే వర్తిస్తుంది. ఏ కష్టము లేకుండా ఉన్నప్పుడు చేసేందుకు ఎంచుకునే పనులు బోర్ కొడుతుంటాయి. అలాంటి సమయంలోనే నచ్చనివి మాత్రమే ఎంచుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ఇలా కొన్నిటి జాబితా రెడీ చేసుకుని వాటిలో ఏది అత్యంత ముఖ్యమైనదో నిర్ణయించుకుని ఆ పనిని పూర్తి చేయడం ద్వారా బద్ధకం వదిలించుకోవచ్చని చెబుతున్నారు. అయితే ఒకటి, బద్ధకం మంచిదేనని సైన్స్ చెప్పిన విషయాన్ని అలుసుగా తీసుకుని పనులను వాయిదా వేస్తే మొదటికే మోసం వస్తుందని కూడా వారే హెచ్చరిస్తున్నారు.